హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పూజ చేసుకున్నాను. పూజ అవ్వంగానే పాలు తీసుకొచ్చాను. పాలు తీసుకొచ్చాను కానీ టిఫిన్ అవంతా చేసేసిన తర్వాత వాకింగ్కి వెళ్ళామండి. అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంతా చూసేస్తే మనకి ఫ్రీ అయిపోతాం. నెక్స్ట్ వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్తూ ఉంటే దారుల మధ్యలో ఇక్కడ చూసారా పావురాలు మీటింగ్ పెట్టాయి. మీటింగ్ పెట్టి అన్నీ ఊ ఊ అనుకుంటున్నాయి. ఏంద్రా అన్నీ ఊ ఊ అంటున్నాయి అనుకుంటే ఆడ అన్నీ గూళ్ళు పెట్టేసి ఉన్నాయండి. సరేలే ఇంకా తల పైకెత్తి చూస్తుంది, ఆడ రెట్టెత్తి నా నెత్తిరేస్తాయి అనుకున్నానండి. రెట్టబడకపోగా వర్షపు చినుకులు పడ్డాయండి. భలే గమ్మత్ అనిపించింది. క్లైమేట్ కాస్త బాగుందండి ఈరోజు. నేనంటే వాకింగ్ ట్రాక్ వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి మూడు రౌండ్లు వేయంగానే ఇక్కడ చెప్పాను కదా ఫిజికల్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయని. ఇవి చూడంగానే నాకు ఎమ్మటే అబ్బా ఈరోజు ఫ్రీ అనేసుకుని అన్నీ ఒకదానమ్మటే వరుసగా చేసుకుంటూ వచ్చేసానండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే మోనోపాజ్ సమస్యతో బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి వాకింగ్ ఇలాంటి ఎక్సర్సైజ్ అంటే చాలా బాగుంటుందండి. అదిగాక ప్రతి ఒక్కరికి పొద్దున్నే కాస్త నడక కాస్త వ్యాయామం ఉంటే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది వాకింగ్కి వెళ్ళి ఇలా చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేస్తుంటారో కామెంట్ చేయండి. ఇంతకుముందు ఇప్పుడు పెట్టిన వీడియోలు షార్ట్ వీడియోలు అన్నీ మీకు ఏమనిపించాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారా ఎంత బాగుందో, ఒక పక్క ఎండ ఒక పక్క నీడ, వేప చెట్టు గాలి మార్వలెస్ అండి, మైండ్ బ్లోయింగ్ అండి. ఎందుకంటే ఆ గాలి తగులుతూ ఉంటే స్మూత్గా ఆ స్మెల్ ఆ చెట్టుది తగులుతూ ఉంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా బాగా అనిపించిందండి నాకైతే. అందుకే నేను పదే పదే చెప్తానే ఉండాలనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇలాంటి వీడియోని చూస్తే కనీసం ఒక్కళ్ళిద్దరైనా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి అలా నడుస్తారేమో, ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటారని ఒక చిన్న ఆశ. కొత్తగా షెడ్ కట్టారు, ఆ షెడ్లో వెళ్ళి కూర్చున్నాను. ఇంకా హాయి అనిపించింది. ఎదురుగా గుబ్బల చెట్లు ఉన్నాయి, సీమచింత గుబ్బల చెట్లు, అవి చూస్తుంటే ఇంకా బాగా అనిపించింది. సరే మరి ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.